నాది జనగాం దగ్గర కళ్యాణ్. ఇందిరమ్మ గాంధీ ఉన్నప్పుడు
ఇప్పుడు సీఎం గారిని కలవాలా నువ్వు?
ఆ కల్వాల స్వామి, కల్పిస్తే మీకు చాలా పుణ్యం ఉంటుంది. దగ్గర పోదామంటే నాకు పోకోమని దూరం కొడుతున్నారు.
క్యాంప్ ఆఫీస్కి అందరు పోవచ్చు అంటున్నారు కదా, మరి నువ్వు పోలేకపోతున్నావా?
నన్ను పంపించలేకపోతున్నారు, అడ్డుకుంటున్నారు. ప్రజాప్రతినిధి అక్కడ పోయినా కూడా నాకు కలుస్తలేడు స్వామి. మీకు ఏం మీద అయినా కూడా ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు. నాకు ఒక
జెండా పట్టుకొని నుంచున్నావు అట్లా?
18 సంవత్సరాలు నాకు స్వామి ఎండుకొని ఎంత చెప్పినా వింటలేరు. కరాన్ తగ్గించినా, తుఫాన్ తగ్గించినా, అన్ని చేసినా ప్రతి ఒక్కడు నేనే నేనే అంటున్నాడు. జనాలు ఆగం చేస్తున్నారు. ఇంత పెద్ద తుఫాన్ వచ్చింది, ఎవరెందుకు కాపాడలేదు? ఏ జెండా కాపాడుతుంది చెప్పండి స్వామి. ఎన్న సంది ఒక్క పొద్దున్న బందిరాల్సి రోడ్ నెంబర్ 14 నందనగర్ ఉంది. రావి చెట్టు కింద, బస్ స్టాప్లో రావి చెట్టు కింద నాగదేవత రెండు శివలింగాలు ఉన్నాయి. నాగదేవత విగ్రహాలు 20-30 పెట్టి పూజలు చేస్తున్నా. గాళ్ళకు వర్షాలు పడతాయా? వర్షాలు తగ్గుతాయా చెప్పండి. రేవంత్ రెడ్డి గారికి 4 లెటర్ రాసిన పట్టించుకుంటలేడు, చేస్తలేడు. ఎవరు మాట వింటున్నారో ఎవరు మాట వింటలేడు, నాకు అర్థం అవుతలేదు. ధర్మరాజు మోసపోయినట్టు మోసపోకని చెప్తున్నా, చెప్పినా కూడా వింటలేరు. ఇగనాన్ని ఎన్నుకొని ఇగనాన్ని మేల్కోండి. నాకు సుఖం జరగకపోతే 15 ఆగస్టు వెళ్ళినాక ప్రజా ప్రతినిధి కాంగ్రెస్ అని పేరు పెట్టి జనాలకు మేలు చేసి చూపిస్తా. ఇది నాన్న కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కాంగ్రెస్లో ఉండాలి, పోయిన వాళ్ళు బయటకు రావద్దు. ఏ పార్టీని తీసుకోకుండా చూడాలి. నా జనాలకు మేలు జరగాలి, నా జనాలకు అన్యాయం జరగకుండా చూడాలి. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ఇది స్వామి అయ్యప్ప ఆజ్ఞ.
నీ సమస్యలు ఏమున్నాయి? సీఎం సార్కి చెప్పాల్సిన సమస్యలు ఏమున్నాయి నీకు?
నా సమస్యలు ఏమున్నాయంటే నాగదేవతకు టెంపుల్ కట్టియాలి, కట్టియకుండా ఉంటున్నారు. నాది జనగాం దగ్గర కళ్యాణ్. ఇందిరమ్మ గాంధీ ఉన్నప్పుడు ఎకరం 19 గుంటలు మా అమ్మ తీర్థస్థానాన్ని ఇచ్చింది. ఆ స్థలంలో అయ్యప్ప టెంపుల్ కడదామని పోతే ఆ స్థలం నేను అమ్మినట్టుగా కొన్నట్టుగా రాసిండు. ఇది నా సమస్యలు.
ఇప్పుడు సీఎం గారిని కలవాలా నువ్వు?
ఆ కలవాల స్వామి, కల్పిస్తే మీకు చాలా పుణ్యం ఉంటుంది.
ఇదేనా నీ సమస్య?
7 నెలలు 7 నెలలు స్వామి ఒక్కసారి కూడా కలుసుకోలేదు. దగ్గర పోదామంటే నాకు పోకోమని దూరం కొడుతున్నారు. కాపాడిన దేవునము దూరం కొడుతున్నారు, కాపాడిన దేవునం దగ్గర తీసుకున్నారు. మరి ఇది ఏ ప్రపంచమో నాకు అర్థం అవుతుంది.
ఇప్పుడు క్యాంప్ ఆఫీస్కి అందరు పోవచ్చు అంటున్నారు కదా, మరి నువ్వు పోలేకపోతున్నావా? ప్రజలు అందరు పోవచ్చు అంటున్నారు కదా, నువ్వు పోలేకపోతున్నావా?
పోలేకపోతున్నాను, పంపించలేకపోతున్నారు, అడ్డుకుంటున్నారు. స్వామి దగ్గర పోదామంటే
ప్రజా దర్బార్ అని పెట్టిండు కదా.
ప్రజాప్రతినిధి అక్కడ పోయినా కూడా నాకు కలుస్తలేడు స్వామి. మీకు ఏం మీద అయినా కూడా ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు. నాకు ఒక సూచన చూపించండి, నేను ఎలా కాపాడినా ఎలా చేసినా చూపిస్తాను.
చెప్పు తాత, ఏంటిది జెండా పట్టుకొని నుంచున్నావు?
జెండా పట్టుకొని తిరుగుతున్నాం అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు ఉంటున్నారా? కాంగ్రెస్ జెండా పడితే జాతీయ జెండా అని నన్ను మోసం చేసింది ప్రజానాయకుడు. అది జనగాం దగ్గర కళ్యాణ్. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మనకు ఎకరం 19 గుంటల స్థలం ఇచ్చింది. స్థలం అయ్యప్ప టెంపుల్ 3 సంవత్సరాలు పోయినాం. స్థలం నేను అమ్మినట్టుగా కొన్నట్టుగా రాసింది. అయినా నేను ఊరుకుంటా కాంగ్రెస్ జెండా పట్టుకుంటున్నాను. కరోనా అప్పుడు కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ జెండా తప్పించేసి నరేంద్ర మోడీ నేనే తప్పుకున్నా, నేనే చేస్తాను అన్నాడు. చిన్న పిల్లలు స్కూల్ పోకుండా 2 సంవత్సరాల నుంచి ఉంటూనే ఉన్నారు. అప్పుడు కూడా పూజలు చేసి కరెంట్ తగ్గిస్తే మోదీ అన్నారు. ఎప్పుడు చూసినా మోదీ అంటున్నారు. నా చెట్టు కింద పండ పెట్టుకున్నారు. నాకేమీ అర్థం అయితలేదు. ఇంకా పెద్ద తుఫాను వస్తుంది. నిన్న కంది ఒక్క పొద్దున్నా జోన్ నెంబర్ 14 నందనగర్ నుంచి బంద్రాల్సిన నాగదేవత ఎం శివలింగాలు ఇక్కడ పూజ చేసిన కరెంట్ తగ్గించిన తుఫాన్ తగ్గించింది. ఇంకనైనా మేము మేల్కొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన శక్తి రావాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలను ఇతర జాతులను కల్పిస్తుంటా చూడాలని చెప్తున్నా. ఎంత చెప్పినా ఇంటలేరు. వినకపోతే 15 ఆగస్టు వెళ్ళినాక ప్రజా ప్రతినిధి కాంగ్రెస్ అని పెట్టి జనాలకు మేలు చేసి చూపిస్తాం. ఇదినైనా మేల్కొని చూడండి.